నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, నవరాత్రుల్లో నాలుగవ రోజులో ఉన్నాం. ఈ రోజు యొక్క విశిష్టత, ఈ రోజు అమ్మవారు ఏ అలంకరణలో ఉంటారు, మన పూజ విధానం ఏ విధంగా ఉండాలి?
ఆశ్వీజ్ ఆశ్వీజ శుద్ధ చవితి. ఈ చవితి నాలుగో రోజున సాధారణంగా మనం కాత్యాయని పూజ చేసుకుంటారు. అయితే మనకి కనకదుర్గా దేవాలయంలో విజయవాడ ఇంద్రకీలాద్రి మీద మహాత్రిపుర సుందరి అవతారం వలయిస్తారు ఈరోజు. ఈ మహాత్రిపుర సుందరి అంటే అమ్మవారు అటు ఇటు సచామర రమావాణి సవిదక్షిణ సేవిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ ఈ స్వరూపాల్లో కనపడుతుంది. మహాత లలిత లలితాదేవి అనగానే మామూలుగా మనం ఎక్కడ కనపడతారు, ఏదైనా ఫోటోలో చూసేసరికి పరమేశ్వరుడు పడుకుని ఉన్నట్టు, ఆయన అంకం మీద తొడల మీద ఒళ్ళో అమ్మవారు కూర్చుని ఉన్నట్టు, అది కూడా ఏమిటి ఇట్లా స్థిమితమైన రూపంతో పాశాంకుశాలు ధరించి, తర్వాత ఏమో చెరుకు విల్లు ధరించి, పుష్పబాణాలు ధరించి స్థిమితమైన ప్రశాంతమైన స్వరూపంతో కనిపిస్తుంది.
అవును, అమ్మవారు
చతుర్భుజిగా కనపడుతుంది అమ్మవారు. ఈ స్వరూపంలో ఉన్న అమ్మని ఈ రోజున మనకి కనకదుర్గ దేవాలయంలో చూపిస్తారు స్వరూపం. అయితే అమ్మవారిని మనం కాత్యాయని వ్రతం అని చెప్పుకుంటాం ఈ రోజున. ఈ కాత్యాయని వ్రతం ఏంటంటే శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందటానికి గోపికలు ఆచరించిన వ్రతంగా చెప్తారు.
ఓ
ఈ చతుర్థి నాడు మన త్రిపుర సుందరి అవతారమైనా వేసుకోవచ్చు, చెప్పుకోవచ్చు అమ్మవారిని, లేదా కాత్యాయనిగా కూడా చెప్పుకోవచ్చు. ఎవరైనా వివాహం కావాల్సిన కన్యలు ఉంటే ఇంట్లో వాళ్ళతోటి కాత్యాయని వ్రతం, కాత్యాయని కథ చెప్పుకోవటమే. కాత్యాయని దేవి ఆమె స్వరూపంతో ఆమె కూడా ఇలా పాశాంకుశాలు తర్వాత ఏమో పుష్పబాణ హస్తగానే కనపడుతుంది.
ఓ
ఆమె స్వరూపం కూడా ఇలాగే కనిపిస్తుంది. అయితే ఇక్కడ మహాత్రిపుర సుందరి అని ప్రత్యేకంగా చెప్తారు. పులిహోరని నివేదనగా ఇస్తారు అమ్మవారికి.
అమ్మవారికి.
బాగా అంటే మంచి కలర్ఫుల్గా ఉండాలన్నమాట పదార్థం, పసుపచ్చగా పచ్చటి పదార్థాలు అమ్మవారికి మనం వేసుకున్న పసుపచ్చ లాంటిది కానీ, పసుపు కానీ, ఆ తర్వాత నారింజ రంగు ఆరెంజ్ కలర్ కానీ, బాగా రిచ్ దట్టమైన నారింజ రంగు కానీ ఆ వస్త్రాన్ని సమర్పించవచ్చు. అయితే ఇప్పుడు కాత్యాయని వ్రతం గురించి చెప్తాం. కాత్యాయని వ్రతం గోపికలట. ఈ గోప కులంలో పుట్టిన ప్రతి కన్య శ్రీకృష్ణుడినే భర్తగా కావాలని కోరుకునేవాళ్ళట. ఈ భర్తగా కావాలి అంటే ఇది ఒక గోపిక కృష్ణుడు, ఒక స్త్రీ ఒక పురుషుడుగా చూడకూడదు. ఇప్పుడు గోపకులంలో పుట్టిన వాళ్ళందరూ కృష్ణుడికి మేనమరదళ్ళే అయ్యుండకపోవచ్చు.
అంతే కదా,
అందులో కొంతమంది బాబాయ్ కూతుర్లు, పింతల్లి కూతుర్లు కూడా ఉండి ఉండొచ్చు. కానీ ప్రతి కన్యకకి భర్త కావాలి, కృష్ణుడే కావాలని అనిపిస్తుంది, కావాలనిపిస్తుంది.
అలాంటి వాడు కావాలి.
మనం దీన్ని ఎట్లా చూడాలంటే ప్రతి మానవుడికి, ప్రతి జీవికి భగవంతుడు కావాలి. ప్రతి గోపిక ఒక జీవాత్మ, ప్రతి జీవాత్మకి పరమాత్మలో లీనమవ్వాలని ఉంటుంది. అదే దీని గతి.
అవును,
నీకు తెలియని తెలియకపోని కొన్ని జీవులకి కొన్ని జీవాత్మలకి తెలుస్తుంది, నేను ఇది నేను కాదు, నేను ఇక్కడ ఉండవలసిన వాడిని కాదు, ఈ శరీరం నాది కాదు, నేను భగవంతునిలోని ఒక అంశాస్వరూపాన్ని, నాలోనే పరమాత్మ ఉన్నాడు, నన్ను నేను కాదనుకుని భగవంతునిలో నేను ఐక్యమవ్వాలి అని ఒక ప్రాణికి తెలియచ్చు, ఒక జీవికి అర్థమవుతుంది. చాలామందికి అది అర్థం కాదు. ఏదో పరిగెడతాం, ఏదో చేస్తాం, వెంపర్లాడతాం, ఏదో కావాలనిపిస్తుంది. ఆ అది ఏమిటో అల్టిమేట్ గోల్ ఏమిటో అసలు మనకు తెలియనే తెలియదు.
అవును.
ఆ గోల్ తెలుసుకునేదాకా ఈ ప్రయాణం నడుస్తూ ఉంటుంది. మనం మళ్ళీ పుడుతూ ఉంటాం, మరణిస్తూ ఉంటాం. ఇక్కడ చేసిన పాపాలు పుణ్యాలు వీటి వల్ల ఇంకొంచెం ఉత్కృష్టమైన జన్మ వస్తుందో, కొంచెం నికృష్టమైనది వస్తుందో, ఏదో మనం చేసిన కర్మానుభవాన్ని బట్టి జనన మరణ చక్రం తిరుగుతూ వెళ్ళి ఎప్పుడో ఒకప్పటికి ఇది నేను కాదు అనేది అర్థమవుతుంది. ఆ అర్థం కావాలంటే గోపికలు భగవంతుణ్ణి భర్తగా కావాలని భావించినట్టుగానే మనకి భగవంతుడు కావాలని భావించాలి. ఆ రకమైన తెలివిడి, లోపల తెలివి కావాలంటే ఇలా ఆరాధన చేయాలి. కాత్యాయనిని ఆరాధిస్తే మనకి మనకి పరమాత్మకి ఉన్న తేడా ఏమిటి? ఎక్కడ అభేదం, భేదం లేదు. మనలో ఉన్నవాడు పరమాత్మ, ఈ జీవాత్మ స్వరూపంలో ఉన్నవాడు ఆయనేనని మనకు అర్థమవుతుంది. ఆ అర్థం చేసుకునే తెలివిని సంపాదించుకోవటం కోసం ఈ రోజున త్రిపుర సుందరి అవతారంలో ఉన్నటువంటి కాత్యాయనిని పూజించాలి. చక్కటి కమ్మటి పులిహోర చింతపండుతోటి తయారు చేసి రుచికరం, చూడ్డానికి ఎంతో పంచవర్ణాలతోటి ఎట్లా కళగా కనపడుతుంది. పులిహోర అనగానే అందంగా ఉంటుంది.
అవును,
ఇంత చిత్రాన్నాన్ని అమ్మవారికి నివేదన చేయాలి.
సమర్పించాలి.
ఈ కాత్యాయనికి ప్రత్యేకంగా చెప్తారు ఎర్రటి పువ్వులతో పూజ, ఎర్రని గాజులు సమర్పించటం, కుంకుమ సమర్పించటం, ఎక్కువ మంది ముత్తైదువులకి ఈ రోజున మనం పూజించటం. మామూలుగా కన్యకా పూజ ప్రతిరోజు చేసుకుంటాం, ఏదో ఒక కన్యని తెచ్చు తెచ్చుకుంటాం.
చేసుకుంటా.
ప్రతిరోజు ఒకే రకం కన్యే దొరికినా మనకి నాలుగేళ్ల పిల్లలే ఉన్నారు మన బిల్డింగ్ నిండా. మనం వయసులు చెప్పుకున్నాం కదా, రెండు నుంచి తొమ్మిది దాకా అంటే ఓ రోజు రెండో అమ్మాయి రెండో ఏళ్ళది, ఓ రోజు మూడేళ్ల పాప, ఓ రోజు నాలుగేళ్ల కన్య దొరుకుతుంది, దొరకదు. ఒకే వయసు వాళ్లే ఉన్నప్పటికీ కూడా అదే మన ప్రాప్తం అనుకుని రోజుకొకళ్ళకి పెట్టుకోవచ్చు.
ఒకటే ఏం చేస్తారు రమ్మగారు పిల్లలకి?
కన్య కన్యక కూర్చోబెట్టటము, పాదాలకి ముందు కాళ్ళు కడిగిస్తాం, కాళ్ళు కడిగించి కూర్చోబెట్టి కాళ్ళకి పసుపు రాసి పారాణి పసుపు సున్నము కలిపితే పారాణి తయారవుతుంది.
కన్యకి ఎలాంటి పూజ చేస్తారు? అవును.
పా కాళ్ళకి పసుపు రాయటం, పారాణి పెట్టడం. ఒట్టి పారాణి పెట్టకూడదు, పసుపు రాసిన పాదాలకి పారాణి పెట్టడం. తర్వాత కుంకుమ, తర్వాత కాటుక, బుగ్గన ఒక చుక్క, తర్వాత తల ముడవటం, జుట్టు ఉంటే చక్కగా దువ్వి కాసిన పువ్వులు పెట్టడం, అమ్మవారిని అలంకరించటమే జయ ఇది. అలంకారం అయిన తర్వాత ఒక పీట మీద చక్కగా పొద్దుంగా కూర్చోబెట్టి ఏదైనా తినడానికి పెట్టడం. మనం ఆ రోజు అంటే ఇది అమ్మవారికి నివేదన చేసిన ప్రసాదము పెట్టచ్చు, లేదా వీళ్ళకే భోగం ప్రత్యేకంగా తయారు చేసుకోవచ్చు.
ఆహా, తయారు చేసుకోవచ్చు.
చేసి చక్కగా ఒక విస్తరి వేసి ఏదో ఒక పదార్థం చేయకూడదమ్మా ఎప్పుడు కూడా. నాలుగు పదార్థాలు ఆ మనకు విస్తరి కళగా కనపడాలి, పిల్లలు చేయి విడిచి తీసుకునేలాగా చేయాలి.
వాళ్ళకి నచ్చిన పదార్థం ఏదైనా, మనం మన పక్కింట్లోనే ఒక పాపాయి ఉందనుకోండి, తనకేమి ఇష్టం, కొంతమంది పిల్లలు బంగాళదుంపలు ఇష్టం, బంగాళదుంపల కూర, అన్నము, చారు, పెరుగు, కాస్త ఏదైనా తీపి పదార్థము. వాళ్ళు అవేమి తినరు, ఏదో ఉప్మా లాంటివి తింటారు, పులిహారే తింటారు పిల్లలు. చాలామంది పులిహార కనపడిందంటే పులిహారే తింటామంటారు.
పులిహోర ఇష్టపడతారు. అవునవును.
పులిహారతో పాటు ఒక పద ఒక పులిహార పెట్టకుండా దాంతో ఏదైనా తీపి పదార్థము, ఒక చిన్న బిళ్ళ పెరుగు అన్నము, ఇలాంటివి తినిపించడం. ఆహారం తీసుకున్న తర్వాత చక్కగా మళ్ళీ బొట్టు పెట్టి బట్టలు పెట్టడం, ఏదైనా అలంకరణ సామగ్రి ఉంటే అవన్నీ ఇవ్వటం.
పిల్లలకి ఇవ్వటమా?
సాధారణంగా ముందు అలంకరణ సామగ్రి అన్నీ ఇచ్చి అప్పుడు భోజనం పెడతాం. ఆ తర్వాత తాంబూలం ఇచ్చి, తాంబూలం ఇచ్చాక కొంతమంది ఇష్టపడతారు, ఇష్టపడరు, కానీ హారతి ఇస్తే చాలా మంచిది పిల్లలకి. ఆ ఏ కన్యకైతే మనం పూజ చేసుకుందాం అనుకున్నామో కన్యా పూజన చేస్తాం కదా, ఆమెకు ఒక హారతి ఇచ్చి తర్వాత ఆమె చేతికి అక్షింతలు ఇచ్చి అక్షింతలు వేయించుకోవాలి
పిల్లతో.
ఆ కన్యకతోటి. మనం అప్పుడు కుమారి స్వరూపం, ఆవిడనే బాలా స్వరూపంగా పెట్టుకున్నాం కదా, ఈ బాలా స్వరూపానికి నమస్కారం చేసుకుని తదుపరి జన్మల్లో అయినా నాకు భగవంతుడిని చేరే దారి, నీ దగ్గరికి వచ్చేసే దారి చూపించమని.
ఆమెనే స్వరూపంగా భావిస్తున్నాం కదా. అదే అదే
ఇప్పుడు దసరా ఏ పండగల్లో అయినా కూడా మనకు దేవతార్చన ప్రధానాంశంగా ఉంటుంది. ఏ పండుగైనా వండుకోవటం తినడమే మనం జీవిత ధ్యేయం అయినప్పటికీ ఖచ్చితంగా దైవారాధన ఉంటుంది మనకి.
అవును అవునవును
ప్రతి దైవారాధనలోనూ మనం సాధారణంగా ఏం చేస్తాం, ఏదో కోరికలు, మా పిల్లలు పైకి రావాలి, మా ఆయన వృద్ధిలోకి రావాలి, మా వ్యాపారం పెరగాలి, నాకే బంగారం కావాలి, బట్టలు కావాలి, ఇల్లు కావాలి, వాకిలు కావాలి, ఫారిన్ ట్రిప్ కావాలి, ఏవో అడుగుతాం జయ.
అవునండి.
ఇవే వస్తూ ఉంటాయి.
అవును.
అయితే పండగలకి మనం ఎప్పుడైనా సరే ఈ రోజుల్లో ఇది కోరితే వస్తుంది అలాంటివి చెప్పం. ఇది ఇప్పుడు చేయాల్సింది,
అంతే, కోరికలతో సంబంధం లేకుండా
సంబంధం లేకుండా. నువ్వు కోరుకుంటావంటే ఎక్కడ ఏది కోరుతావో నీకు లభించింది, లభించాల్సింది లభిస్తుంది అనుకో.
అంతే.
కాకపోతే ఈ దైవారాధన ఈ సమయంలో ఇది చేయాలన్న నియమం ఉంది మనకి. ఇదే కన్యా పూజ మనకి ఎక్కడైనా సంవత్సరంలో చెప్పబడిందా?
ఎక్కడా చూడం మనం.
నీ చూడు, దానాలు ఉంటాయి, అన్ని దానాలు అన్ని పండగలకి ఇది దానం చేయండి అది దానం చేయండి చెప్తారు.
అవును.
కానీ విశేషించి కన్యా పూజ, శివాసిని పూజ ప్రత్యేకంగా చెప్పేది ఇప్పుడే.
దసరా పండుగల్లో.
ఎందుకంటే ఇప్పుడు ఈ ఆద్యశక్తి యొక్క చైతన్య శక్తి యొక్క ఇది అంటే బలం ఎక్కువగా ఉంటుంది, ఆమె ప్రసన్నత ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రసన్నత అంతా ఎందుకు మనకి? మనం ఏదో ఈ చిన్న చిన్నవి మనకు కావాల్సిన మెటీరియలిస్టిక్ థింగ్స్ని సంపాదించుకోవటము తాత్కాలికమైన ప్రయోజనాలను ఇచ్చేది కాదు, శాశ్వతమైన ప్రయోజనాన్ని ఇవ్వగలిగే శక్తి ఉన్న రోజులు కాబట్టే ఈ నవరాత్రులు ప్రత్యేకంగా చెప్తారు.
అవును
ఒక నవరాత్రి కాదు, మనకి నాలుగు నవరాత్రులు ఉన్నాయి, రెండే మనం ప్రఖ్యాతంగా చేస్తాం.
అవునవును.
గుప్త నవరాత్రులు మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం కానీ అది అందరూ చేసేవైతే కాదు, అవలంబించేవి కాదు.
అవలంబించరు ఎక్కువగా.
అది ఎవరు చేస్తారు? కేవలము ఆ మంత్రోపాసన ఉన్నవాళ్ళు మాత్రమే, మనకు అసలు అక్కర్లా అవి.
అవును
ఈ ప్రఖ్యాత రెండు నవరాత్రుల్లోనూ చైత్ర నవరాత్రుల్లో మనం విశేషించి చేసేదేం లేదు, గుళ్ళల్లో చేస్తారు, ఇళ్లలో చేసేది ఏమీ ఉండదు.
అవునండి,
మా రామాయణం చదువుకోండి, మనమే ఆ రామాయణం చదువుకోండి చదువుకోండి అని చెప్తున్నాం, కానీ మనం చేయలేం మన చిన్నప్పుడు.
చెప్తూ ఉంటాం.
కానీ మన చిన్నప్పుడు కాదు, మన తాతల నాటి నుంచి దసరా పది రోజులు చేయటం ఉన్నది.
అవును.
ఈ పది రోజుల్లోనే ఈ ఆద్యశక్తి అయిన చైతన్యము ఉత్తేజితంగా ఉంటుంది. మనని ముందుకు నడపడానికి శక్తి ఉద్యుక్తంగా ఉంటుంది, రెడీగా ఉండాలి కదా ఏదైనా. ఈ ఉత్తేజితంగా ఉన్న శక్తిని మనం ముట్టుకుంటే, ఇప్పుడు ఏదైనా ఒకటి రెడీగా ఉన్నదాన్ని పట్టుకుంటే ఎంత సులువు.
అవును.
ఆ రెడీగా ఉండే శక్తి ఈ రోజుల్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఇది చెప్పబడింది. కాబట్టి చక్కగా ఈ పది రోజులు చేయగలిగినంత దైవారాధన చేయండి, ఉండగలిగినంత ప్రసన్నంగా ఉండండి, ఉండగలిగినంత ప్రశాంతంగా ఉండండి. ఎంత ప్రార్థన చేస్తే అంత ఫలితం లభిస్తుంది.
అంత
ఈ ఫలితం అంటే నీకు కావాల్సినవే కాదు, నీకు రావాల్సినవి ఏవేవో ఉంటాయి, అవన్నీ వస్తాయి.
అది కదా ప్రధానం కదా రమ్మగారు, మనకు రావాల్సింది రావాలి కదా.
అంతే, మనకు కావాల్సిందే కాదు కదా, రావాల్సింది ఇంపార్టెంట్, అది తప్పకుండా వస్తుంది. కాబట్టి ఈ రకంగా లలితా త్రిపుర సుందరి స్వరూపంలో ఉన్న మహాత్రిపుర సుందరిని ఆరాధన చేయండి. కన్యలు ఉంటే కనుక, అంటే వివాహితలు వివాహితలు అవివాహిత కన్యలు మన ఇంట్లో ఉంటే వాళ్ళతోటి ఈ రోజున కాత్యాయని స్వరూపాన్ని ధ్యానించుకుని లలితా అష్టోత్తరం చదువుకోవచ్చు. ఏదైనా మనకు కావలసిన స్తోత్రాన్ని చదవ చదవగలిగినంత చిన్న స్తోత్రాన్ని అయినా చదువుకుని అమ్మవారిని అర్చించండి. ఈ రోజున మనం వడపప్పు పానకం రోజు పెడతాం, పళ్ళు ఫలాలు నివేదన చేయండి, అన్న నివేదన చేయండి.
పులిహోర అన్నారు, పులిహోర.
ప్రధానంగా పులిహోర నివేదన చేస్తే మంచిది.
రమ్మగారు, దర్శనీయ స్థలాలు ఏమన్నా ఉన్నాయండి ఈ నవరాత్రులు, శరన్నవరాత్రులు మొత్తం మీద కూడా పలానా ఆలయం దర్శించుకుంటే చాలా, అంటే దర్శించుకోవాలి అలా అనుకునేటువంటి ఆలయాలు ఏమన్నా ఉన్నాయా?
ఏ అమ్మవారి ఆలయాన్ని దర్శించినా మంచిదే జయ. కనీసం మన పక్కనే ఉన్న మన గ్రామదేవత చిన్న గంగానమ్మ దేవాలయాన్నైనా చూడండి. ఎందుకంటే శక్తి ప్రసన్నంగా ఉంటుందని చెప్తున్నాం కాబట్టి అన్ని చోట్ల అదే కదా ఉండేది, ఒక స్వరూపంలో కనపడుతుంది.
అంతే.
అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకుంటే మంచిది.
ఈ శరన్నవరాత్రులు అన్ని రోజులు కూడా మనం తలస్నానం చేయాలి, అలాంటి నియమాలు ఏమన్నా ఉన్నాయండి? అంటే మనం కార్తీకంలో తలస్నానం ప్రధానంగా అనుకుంటాం, అట్లాంటి నియమాలు ఏమన్నా ఉన్నాయంటారా?
అంటే దీనికి అట్లా ఏం చెప్పరు చేయాలా, ప్రత్యేకంగా ఏం లేదు. మీరు ఏదైనా అశుచి పడితే, బయటికి వెళ్తే, ఎవరితోటైనా కలవకూడని వాళ్ళతో కలిసామని అనిపించినప్పుడు తలస్నానం చేయాలి, కానీ లేకపోతే అక్కర్లేదు. మనం మొదటి రోజున తలస్నానం చేసుకుని మొదలు పెట్టుకుంటాం కదా, మీ మీ అవకాశాన్ని బట్టి చేసుకోవటమే. కానీ దీనికి ఇలాంటి నియమం అయితే లేదు. ఈ రెండు పూట్ల స్నానం చేయాలా ఇలాంటివి కూడా అడుగుతారు. మధ్యాహ్నం మంచాల మీద పడుకున్నా, మంచం మీద పడుకుంటే మధ్యాహ్నపు నిద్ర అసలు పనికిరాదు, ఈ నక్తాలు కానీ ఉపవాసం కానీ చేసేటప్పుడు.
ఉన్నప్పుడు
ఇప్పుడు ఏదో చిన్న లేత నేలల గర్భమో, లేకపోతే చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, ఏదైనా చిన్న బద్ధకం ఉన్నవాళ్ళు, శీతాకాలం వచ్చేస్తోంది కాబట్టి కాస్త ఒళ్ళు బరువుగా ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి కాస్త ఏమైనా ఇబ్బందిగా ఉండి మధ్యాహ్నం పడుకుంటే సాయంకాలం ఒక చెంబు నీళ్ళు పోసుకుని అప్పుడు దీపారాధన చేసుకుంటే మంచిది. వస్త్రాలు మార్చుకోవడం, కాళ్ళు చేతులు మొహం కడుక్కుని బట్టలు మార్చుకున్నా పనికొస్తుంది. ఈ నెత్తి మీద నీళ్లు అనేది సువాసినికి ప్రతిరోజు తల స్నానం అసలు చెప్పబడలేదు.
సువాసిని తొలి రోజున మొదలు పెట్టుకునేటప్పుడు చేసుకుంటే, అంటే భర్త ఉన్నవాళ్ళు, ముత్తైదువుగా ఉన్నవాళ్ళు కొంచెం పసుపు రాసుకుని కంఠస్నానం మామూలు స్నానం చేస్తే సరిపోతుంది. మీ అవకాశాన్ని బట్టి రోజు తల తడుపుకుంటే దసరా పండగ పెద్ద పండగ వచ్చే లోపల మీకు జలుబో జ్వరమో ఏవో వస్తాయి, సీజన్ మంచిది కాదు కదా.
అవును అవును.
అందుకని ఆలోచించి జాగ్రత్తగా మీ అవసరాన్ని బట్టి చేయండి.
రమగారు, అవివాహితులు కానీ వితంతువులు కానీ ఈ పూజా విధానంలో పాల్గొనొచ్చు అంటారా?
చక్కగా పాల్గొనొచ్చమ్మా, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. కన్యలు కనుక పూజ చేసుకుంటే, కన్యలు మన ఇంట్లో పిల్లలు పెళ్లి కాని పిల్లలు ఉంటే వాళ్ళతో తాంబూలం ఇప్పించండి, నమస్కారం చేయించండి, లలితా సహస్రనామం చదివించండి, అమ్మవారికి పూజలు అన్నీ చక్కగా అలంకారం వాళ్ళతో చేయించండి, శుభం జరుగుతుంది. వితంతువులైనా భర్త లేకపోయినా పూజా విధానానికి ఏ తప్పు లేదమ్మా. వాయినాలు అవి ఇవ్వకుండా ఉండటం ఒకటే తప్పిస్తే అది ఒప్పుకోదు సమాజం కాబట్టి మిగిలినవన్నీ చేసుకోవచ్చు. మీరు చక్కగా ఇంట్లో పూజ చేసుకోవచ్చు, రోజు లలితా సహస్రనామం చదువుకోవచ్చు, ఏ తప్పు లేదు దానికి.
రమగారు, శరన్నవరాత్రులు మొత్తం కూడా మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా స్త్రీలు పాటించాల్సిన నియమాల గురించే మనం మాట్లాడుకుంటున్నాం.
అవును,
ఇక్కడ పురుషుల పాత్ర ఏంటండి?
అంటే యాక్చువల్గా ఇది ఇళ్లల్లో ఉండే విధానం అయితే పురుషులది ప్రధాన పాత్ర జయ, వాళ్ళది ప్రధాన పాత్ర. వారి ఇంట్లో దేవతార్చన ఉంటే, వాళ్ళకి మంత్రోపాసన ఉంటే, ఉపదేశం ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మంత్రోపాసన చేసుకోవాలి. అమ్మవారిని నిలబెట్టడము, కూర్చోబెట్టడం సమస్తము మగవాళ్లే చేస్తే పరిచర్యే ఆడవాళ్ళు చేసే విధానం ఉండేది.
వారే చేయాలి,
ఇప్పుడు కూడా కొన్ని కుటుంబాల్లో ఖచ్చితంగా మగవాళ్లే ఇదంతా చేస్తారు.
అలానే ఉంటుంది.
పరిచర్య, ప్రసాదం, నివేదనలు వంట చేసి పెట్టడము, కావాల్సిన హారతులు, దీపారాధనలు అన్నీ తయారు చేయటం, పువ్వులు తయారు చేయటం, అమ్మవారిని అలంకరణ చేయటం. కానీ అమ్మవారిని కూర్చోబెట్టడము, ఆమె యొక్క అష్టోత్తరాలు, పూజా విధానము సమస్తము మగవాళ్లే చేస్తారు. వాళ్ళ ఇంట్లో ఉండే పద్ధతమ్మ. ఇప్పుడు ఇది సార్వజనీనమైన సంగతిగా అయిపోయింది. అందరూ ఇప్పుడు మంత్రోపదేశం ఉండాలి, మగవాళ్లే చేయాలి, ఈ రకమైనవి ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
లేని వారు ఉంటారు కదా.
ఎవరైనా చేసుకోవాలని ఆశపడతారు కదా.
అవును,
లౌకికమైన వ్యవహారంగానే ఇది పరిణమించింది కాబట్టి మనం ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చు. దానికి ఏం పెద్ద మగవాళ్ళు చేయాల్సిందేనని ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం లేదు, అలవాటు లేదు, ఆ రకమైన ఆచరణ తెలీదు. అప్పుడు ఎందుకు వాళ్ళని ఇందులోకి లాగటం? మీరు నేర్చుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు. ఎవరో ఒక గురువులో టీచర్లు మంచి వాళ్ళు నాలుగు మాట మంచి ముక్కలు చెప్పే వాళ్ళ దగ్గర తెలుసుకున్నప్పుడు మీరు తెలిసిన విధానంగా చేయండి. వాళ్ళతో దండం పెట్టించండి. మీరు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు మీరు ఏదైనా ఒక నియమం పెట్టుకున్నారు, ఈ రకమైన ఆహారమే వండాలి అని, మగవాళ్ళు దాన్ని గౌరవించినా వాళ్ళు పూజ చేసినట్టే.
అంతే.
దానికి వాళ్ళు ఒప్పుకుంటే, నువ్వు ఈ పూజ నువ్వు చేసుకో, నాకు కావాల్సింది నాకు చేయాల్సిందేనన్న మాట అంటే ఇకేం లేదు, మీ దారి మీది వాళ్ళ దారి వాళ్ళది. అట్లా కాకుండా దానికి వీళ్ళు వాళ్ళు ఒప్పుకున్నారనుకో,
అందరూ గౌరవంగా ముందుకు వెళ్తే భక్తిభావంతో
భక్తిభావంతో ముందుకెళ్ళి అలాగే ఈవిడేదో చేసుకుంటుంది కాబట్టి మనం ఇతరత్ర వ్యవహారాలకు దిక్కూడదని వాళ్ళు కనుక భావించారనుకో, వాళ్ళు పూజలో పాల్గొన్నట్టమ్మా.
అదే సంతోషం.
అప్పుడు ఆ పూజలో పాల్గొన్నట్టే, వాళ్ళే దీపం పెట్టకపోయినా కూడా ఒప్పుకున్నారు కదా.
బాగా చెప్పారు. అంతే అంతే.
ఒప్పించుకోండి అంత మాత్రం, పూజ చేయాల్సిందేనని పెట్టుకోకపోయినా ఇంత మాత్రం ఒప్పించినా కూడా వాళ్ళకి కూడా ఫలితం లభిస్తుంది తప్పకుండా.
రైట్. సంతోషం రమ్మగారు, నమస్తే.
నమస్తే చేయ.